ఆ కూటిక అతను డ్యూటీ వైసీపీ కార్పొరేషన్ అసిస్టెంట్ ఇంజనీర్ గా పనిచేస్తా ఉన్నారు.
ఆ వ్యక్తితో మాట్లాడుతూ ఒక గంట సేపు అక్కడ గడిపాడట.
హల్లెలూయా.
ఒక గంట సేపు గడిపితే ఆ విషయము దేశవ్యాప్తంగా వైరల్ చేశారు.
కానీ దేవుడు దర్శించిన విధానం ఎలాంటిదంటే ఎవ్వరు ఒకటే అంటారు, నా యేసు నన్ను విశ్వాసం అంటే నేను అతనిలో చూస్తున్నాను.
ఎందుకు? ఆయన ఒక ప్రధానమంత్రి కుమారుడు, ఒక నేషనల్ పార్టీకి అధ్యక్షుడు.
ఉండి కూడా విశ్వాసంతో అతను దేవుని చూస్తున్నాడు. నా యేసు ఉంటాడు, ఒకటే అంటాడు, బ్రతుకుడైతే క్రీస్తు, చావైతే మీరు ఎందుకు నా విషయం దుఃఖపడతారు?
ఇంత గొప్పవాడు, ఇంత పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి వ్యక్తి, ఇంత గొప్ప నాయకుడు ఒక పూరి గుడిసెలోకి వచ్చి నులక మంచం మీద కూర్చొని ఆ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తితో మాట్లాడాడు అని ఆ వీడియో వైరల్ అయిపోయింది.
హాస్పిటల్కి వచ్చిన వాళ్ళకి బిర్యానీ తీసుకెళ్ళిపోతున్నాడు. ఎవరైనా అలా చేస్తారు? క్యాన్సర్ హాస్పిటల్లో బిర్యానీ బిల్డింగ్ ఇస్తా ఉంటే వచ్చిన వాళ్ళకి డాక్టర్స్ నర్సులు కూడా నవ్వుతున్నారు, ఏంటి ఈ పని అని. డాక్టర్స్ కూడా నవ్విస్తున్నారు, నర్సుల్ని నవ్విస్తున్నారు.
ఏం, అతను కూడా మనిషే కదా.
హల్లెలూయా. నా ప్రభు చెప్పారు, ఏం చెప్పారు?
ఈ లోకంలో ఉన్నటువంటి ఒక గొప్ప నాయకుడే ఒక పేదవాని ఇంటికి ఒక పూరి గుడిసెలో నులక మంచం మీద కూర్చొని అతన్ని పరామర్శించడానికి వచ్చినటువంటి వ్యక్తిని గురించి దేశమంతా వైరల్ చేశారు.
ఆలోచించుడి ఎల్లప్పుడూ సమాధానం ఎడల నీవు చేతకాని ఆ విశ్వాసం అనే మాట విశ్వాస పరులు ఒక డాక్టర్ వచ్చాడు. ఆ డాక్టర్ అన్నాడు ఏంటంటే, ఒకే ఒక ప్రయత్నం చేద్దాం, ఒక స్టంట్ వేసి చూద్దాం, ఆ లివర్ సక్సెస్ వచ్చేసింది.
మరి ఈరోజు ప్రపంచాన్ని సృష్టించినటువంటి దేవాతి దేవుడే నీ దగ్గర నివాసం చేస్తా అంటున్నాడు.
మొన్న నేను వెళ్ళినప్పుడు కూడా పేషెంట్ హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ దగ్గర నేను నివాసం చేయాలంటే నీవు నేను ఏమి కలిగి ఉండాలి,
వల్ల అయిపోయింది, బాగా డ్యామేజ్ అయిపోయింది, లివర్ అంతా కూడా బ్రహ్మాండంగా
నీవు నేను ఏమి కలిగి ఉండాలని ఆయన మూడు విషయాలు మనకు తెలియపరుస్తున్నాడు.
అవన్నీ కూడా ఇతనికి పనిచేయక ఇంకా అయిపోతాడని చెప్పారు.
ఒకటి, వినయము కలిగిన వారి యొక్క ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, నలిగినటువంటి ఇరిగి నలిగిన హృదయము కలిగిన వారిని ఉజ్జీవింపజేయుటకును, దీన మనస్సు కలిగిన వారి యొద్ద నేను నివాసము.
ఒక డాక్టర్ మాత్రం లాస్ట్ ప్రయత్నంగా చేస్తా, సక్సెస్ అయితే అయ్యింది, లేకపోతే ఇంటికి తీసుకెళ్ళిపోండి. కూడా వాళ్ళు బతుకుతాడు, కోలుకుంటాడు, ఆహారం తీసుకుంటాడు, అతను ఎంతో కాలం బతుకుతాడని నేను చెప్పట్లేదు. కానీ ప్రభు మరికొంత కాలం భూమి మీద ఉండటానికి హల్లెలూయా.
దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఒక మనుషుడే, ఒక నాయకుడే, ఒక దేశానికి నాయకుడైనటువంటి వ్యక్తి ఒక పూరి గుడిసెలోకి వచ్చి కుంకిలి మంచం మీద కూర్చొని ఆ మనిషిని పరామర్శించడానికి వచ్చినటువంటి ఆ వ్యక్తిని దేశవ్యాప్తంగా వైరల్ చేసి గొప్పగా చెప్పుకున్నారు.
హల్లెలూయా, హల్లెలూయా. మరికొంతకాలం ఏంటంటే అతని ద్వారా దేవుని నామము ఘనపరచబడాలి. క్రీస్తుకి అతను అతని అతని ద్వారా వెళ్ళి ఒక సాక్షుడిగా నిలబడాలి. దేవుని కార్యం ఏడో ఆగిపోద్ది, వారి ద్వారా జరగవలసిన పరిచర్య జరగాలి.
మరి దేవాతి దేవుడు సర్వలోక సృష్టికర్త, ఈ ప్రపంచాన్ని సృష్టించినటువంటి, నోటి మాటతో సృష్టించినటువంటి దేవాతి దేవుడే నీతో ఉంటే ఇంకెంత గొప్పగా మనం చెప్పుకోవాలి.
వారు కూడా క్రీస్తుని విశ్వాసం వారు వాళ్ళు ఈ లోకం వల్ల, సమస్యల వల్ల అవమానించబడి నిందించబడి ఉన్నారు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అలాంటి
హల్లెలూయా.
ఆయన అంటున్నాడు, ఎవరైతే వినయము కలిగి, ఎవరైతే విధేయత కలిగి, ఎవరైతే ఇరిగి నలిగిన మనస్సు కలిగి, ఎవరైతే దీన మనస్సు కలిగి నా సన్నిధిని వణుకుతారో వారి యొద్దకు నేను వస్తాను, వారితో నివాసం చేస్తాను, వారితో స్నేహం చేస్తాను, వారిని నేను ఆశీర్వదిస్తానని దేవుని వాక్యము సెలవిస్తాను.
వాళ్ళు ఉన్న తర్వాత దేవుని హల్లెలూయా, హల్లెలూయా. జీవాన్ని పెట్టినటువంటి ఆ దేవుని గురించి ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నారు. ఒక మాట చూడండి, రెండు లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నలభై ఏడవ
దేవునికి స్తోత్రము, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కీర్తన గ్రంథం ముప్పై నాలుగు అధ్యాయం పద్దెనిమిది వచనం. కీర్తన గ్రంథం ముప్పై నాలుగు పద్దెనిమిది.
యెరూషలేము మొదలుకొని
విరిగిన
ప్రాణమును మరణము నుండి తప్పించుటకును.
ఉమ్. కీర్తన గ్రంథం.
విరిగిన హృదయము గలవారికి
ఇరిగిన హృదయము గలవారికి
యెహోవా ఆసన్నుడు.
యెహోవా ఆసన్నుడు. చాలు, దేవునికి స్తోత్రము, హల్లెలూయా.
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 ఇరిగి నలిగిన హృదయము కలిగి ఎవరైతే ఉంటారో,
పాప క్షమాపణ.
విధేయత కలిగి, దీన మనస్సు కలిగి ఎవరైతే ఉంటారో వారికి సమీపంగా దేవుడు ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది.
ప్రకటించవలసిన పాప క్షమాపణ. నేను ఇప్పుడు చెప్పిన ఈ బోయస్ అనేటటువంటి ఇతని జీవితంలో ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ లో ఇతను అసిస్టెంట్ ఇంజనీర్ కనుక బాగా లంచాలు వస్తాయి.
ఈరోజు ఒక నాయకుడే, ఒక లేదా ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఈ లోకంలో మంచి పేరు ఘనతలు పొందినటువంటి వ్యక్తి నీ గృహానికి వస్తే,
బాగా డబ్బు దాంట్లో లంచాలు బాగా ఉంటాయి. కానీ తన ఉద్యోగ రీత్యా అతను బాగా లంచాలు తీసుకోవడం ప్రారంభించాడు.
ఎంపీ మా ఇంటికి వచ్చాడు, ఎమ్మెల్యే మా ఇంటికి వచ్చాడు, ఆ ముఖ్యమంత్రి లాగా ప్రధాన ఆ మంత్రి మా ఇంటికి వచ్చాడని చెప్పి అనేకులకు నువ్వు గొప్పగా చెప్పుకుంటావు.
ఎందుకంటే తీసుకోవాలి, తర్వాత వీళ్ళ పై వాళ్ళకి కుటుంబం ఒక చాలా పెద్ద ఇది ఉంది వాళ్ళకి.
కానీ దేవాతి దేవుడే, సర్వలోక సృష్టికర్త దేవుడు, ప్రపంచాన్ని సృష్టించినటువంటి దేవుడు ఈ రోజు ఈ రాత్రి నీతో నాతో వాగ్దానం చేసినటువంటి మాట ఏంటంటే, ఎవరైతే వినయము కలిగి ఉంటారో, ఎవరైతే ఇరిగి నలిగిన మనస్సు కలిగి ఉంటారో, ఎవరైతే దీన మనస్సు కలిగి ఉంటారో వారి దగ్గరికి నేను వస్తాను, నేను సమీపిస్తాను, వారితో నివాసము చేస్తానంటున్నాడు.
అయితే ఒక రోజంట ప్రభు దర్శనంలో దేవుడు చెప్పారట. ఏంటంటే చూపించారంట దేవుడు. ఏమనంటే నీ రెండు చేతులు కూడా ఇలాగా పెట్టుంటే గొడ్డలి దేవుడు ఇప్పుడు ఆ దర్శనం ద్వారా నాకు అర్థమైంది. నేను అప్పుడు నాకు మా మా బంధువు ఉంటాడు అతను. అయితే ఆ ఉద్యోగం ఏపీ అయితే కనుక లంచగొండితనం అనేది
దేవునికి స్తోత్రము, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
లూకా సువార్త పదిహేను అధ్యాయం ఇరవై వచనం.
లంచం తీసుకుంటే కనుక నీ చేతులు నరికేస్తారు, దేనికి పనికి రాకుండా చేస్తారు.
లూకా సువార్త పదిహేను ఇరవై.
ప్రభు ఆ రోజు నా దర్శనం ద్వారా చూపిస్తే ఆ రోజు ఒక తీర్మానం తీసుకుని
వాడింకా దూరముగా ఉన్నప్పుడు
వాడింకను దూరముగా ఉన్నప్పుడు
తండ్రి
హల్లెలూయా.
తండ్రి
వానిని చూచి
పిలువలు ఉండొచ్చు, కొరతలు ఉండొచ్చు, దేవునికి నమ్మకంగా
తండ్రి వానిని చూచి
కనికరపడి
ఉండడానికి సమర్పించుకొని
కనికరపడి
పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను.
వాళ్ళు దేవునికి నమ్మకంగా భార్య భర్తలు జీవితం ప్రారంభించాక
పరుగెత్తుకొని వెళ్ళి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొని,
అప్పుడు ఆ కుమారుడు
కలిసి ప్రార్థన
అప్పుడు ఆ కుమారుడు
అతనితో,
అనేక మందికి
అతనితో, తండ్రి,
తండ్రి, నేను పరలోకమునకు విరోధముగా
అనేక మంది
నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట నేను పాపం చేసిన వాడను, ఇక మీదట
నీ ఎదుట పాపము చేసి ఇక మీదట నీ కుమారుడని అనిపించుకొనుటకు యోగ్యుడను కాననెను.
ప్రకటించవలసిన సువార్త ఏంటి అంటే
నీ కుమారుడునని అనిపించుటకు యోగ్యును కానని,
మనకేం రావాలి? మారు మనసు. ఎవరో చెప్పారు అంటే
అని అనుకునేను అను
ఆ
క్రైస్తవుల వల్ల మన పితరులు మన పెద్దవాళ్ళు
చదువు.
యోగ్యుడను కాననుకొనెను.
బాప్తిస్మాలు తీసుకున్నారనో మనం రక్షణ పొందుతామని కానీ
యోగ్యులను కాననుకొనెను.
అయితే
మారు మనసుతో
అయితే
తండ్రి
కూడినటువంటి రక్షణ
తండ్రి
తన దాసులను చూచి
మారు మనసు లేకుండా
తన దాసులను చూచి
ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి
పాప క్షమాపణ లేకుండా కాలేరు.
ప్రశస్త వస్త్రములు త్వరగా తెచ్చి
వీనికి కట్టి
కాబట్టి
ఆ
వీని చేతికి ఉంగరము పెట్టి
జాగ్రత్త మనం ప్రకటించవలసిన సువార్త.
ఆ
నాకు తెలిసి ఇక్కడ ఉన్న మనం అందరం కూడా
పాదములకు చెప్పులు తొడిగించుడి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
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 అయితే మనమందరం చేయవలసిన ఒక పని ఉంది.
ఈ తప్పిపోయిన కుమారుడు
ఏంటంటే ప్రపంచంలో ప్రతి చోటకి వెళ్ళి మనం
స్నేహితుల మాటలు విని చెడు సహవాసాలు పెట్టి
Incoming voice call from Say Dist.
క్షమాపణను గురించి, పాపములను క్షమించే దేవుడు అంటూ ఒకడు ఉన్నాడు,
తన తండ్రి దగ్గర నాకు రావాల్సినటువంటి వాటా ఏదైతే ఉందో నాకు పంచివు, నేను దూరదేశ.
ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు అని చెప్పాలి. హల్లెలూయా.